ఓం శ్రీ సాయిరామ్. శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. శ్రీ షిరిడి సాయిబాబా వారి జీవిత చరిత్ర పారాయణ గ్రంథం శ్రీ సాయి సచ్చరిత్రములోని అంశములను తెలుసుకుందాం. షిరిడి గ్రామంలో ఉన్న భక్తుల ఇంటికి బయట ప్రాంతము నుండి ఒక భక్తురాలు వచ్చి ఉండటం జరుగుతుంది. ఆ భక్తురాలు ఒక ఇంటి యందు ఉన్నది. మధ్యాహ్న సమయంలో మధ్యాహ్న భోజనము తయారైన పిమ్మట అన్నప్రసాదములు స్వీకరించుటకు అందరికీ వడ్డించుతిరి. ఆకలితో ఉన్న కుక్క ఒకటి అక్కడికి వచ్చి మరుగుతూ ఉన్నది. వెంటనే ఆ భక్తురాలు లేచి ఒక రొట్టె ముక్కను ఇచ్చినది. ఆ కుక్క ఎంతో మక్కువగా ఆ రొట్టె ముక్కను తినినది. ఆ రోజు సాయంత్రం ఆ భక్తురాలు శ్రీ సాయిబాబా వారి దర్శనమునకు ద్వారకామాయికి వెళ్ళినది. ఆ సందర్భంలో శ్రీ సాయిబాబా వారు ఆ భక్తురాలను చూసి, తల్లి, నాకు కడుపు నిండుగా భోజనం పెట్టినావు, నా జీవశక్తులన్నీ సంతృష్టి చెందినవి, ఎల్లప్పుడూ ఇట్లానే చేయము, ఇది నీకు సద్గతిని కలుగజేయును. ఈ ద్వారకామాయిలో కూర్చొని నేనెన్నడూ అసత్యమాడను, నా యందు ఇట్లానే దయ ఉంచుము. మొదట ఆకలితో ఉన్న జీవికి భోజనం పెట్టిన పిమ్మట నీవు భుజించుము, దీనిని జాగ్రత్తగా గుర్తుంచుకొనుము అని బాబా పలికెను. ఆ భక్తురాలు ఆశ్చర్యానికి లోనైనది. ఆ భక్తురాలు ఇలా జవాబిచ్చెను, బాబా, నేను నీకెట్లు భోజనం పెట్టగలను? నా భోజనము కొరకే ఇతరులపై ఆధారపడి ఉన్నాను. నేను వారికి డబ్బులు ఇచ్చి భోజనము చేయుచున్నాను అని పలికినారు. అప్పుడు బాబా ఇట్లు జవాబిచ్చెను, నీవు ప్రేమపూర్వకంగా పెట్టిన ఆ రొట్టెముక్కను తిని ఇప్పటికే నాకు త్రేపులు వస్తున్నాయి. నీ భోజనముకు ముందు ఏ కుక్కకు నువ్వు రొట్టె ముక్కను పెట్టితేవో అది నేను ఒకటినే. అట్లానే పిల్లులు, ఈగలు, ఆవలు, ఇతర జీవరాశులు ఇవన్నీ కూడా నా అంశములే. నేనే వాని ఆకారములో తిరుగుచున్నాను. ఎవరైతే సకల జీవకోటిలో నన్ను చూడగలుగుతారో వారే నా ప్రియమైన భక్తులు. కావున నేను వేరు, తగిన జీవరాశులన్నీ వేరు అనే ద్వంద్వభావమును, భేదమును విడిచిపెట్టండి. బాబావారు పలికిన ఈ అమృతతుల్యమగు మాటలు ఆ భక్తురాలు హృదయమును ఎంతనో కదిలించినవి. ఆ భక్తురాలు నేత్రములు అశ్రువులతో నిండెను, గొంతు గద్గదమైనది. ఆమె ఆనందమునకు అంతు లేకుండెను.
ఓం శ్రీ సాయిరామ్. బాబావారి చరిత్రపరంగా ఆ భక్తురాలు ఒక మూగజీవికి ఆహారము పెట్టడం జరిగినది. ఆ మూగజీవికి ఆహారం పెట్టినంతనే, ఆ మూగజీవి ఆకలి తీరినంత వెంటనే భగవంతుడి అంశలో ఉన్న శ్రీ సాయిబాబా వారు నాకు ఆకలి తీరినది, నా కడుపు నిండినదని పలకటం జరిగినది. ఈ సందర్భంలోనే సాయిబాబా వారు భక్తులందరికీ మంచి సందేశంగా ప్రతి జీవిలో సాయిని చూడమని సందేశం ఇవ్వటం జరిగింది. వారే నా ప్రియమైన భక్తులని బాబావారు స్వయంగా పలకటం జరిగినది. ఓం శ్రీ సాయిరాం, ఓం శ్రీ సాయిరాం. శ్రీ సచిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ఓం శ్రీ సాయిరాం. శ్రీ షిరిడి సాయిబాబా వారి భక్తి మార్గంలో ఉన్న భక్తులకు శ్రీ సాయిబాబా వారి భక్తి గీతములు ఉన్నాయి, భక్తిభావంతో వినగలరు. శ్రీ సాయి జీవిత చరిత్రలోని ముఖ్యమైన అంశాలను ఎపిసోడ్ రూపంలో అందజేస్తూ ఉన్నాము. అదేవిధంగా హిమాలయాలలో మంచు వర్షంలో శ్రీ సాయిబాబా వారి హారతులు పాడిన వీడియో క్లిప్స్ ఉన్నాయి, భక్తిభావంతో చూడగలరు. మొదటి ఛానల్ పేరు గురూజీ పూజా మందిరం షిరిడి, రెండవ ఛానల్ పేరు Guruji Sadhana Shirdi. ఈ రెండు ఛానల్స్ను భక్తులు భక్తిభావంతో చూస్తూ శ్రీ సాయిబాబా వారి అనుగ్రహం పొందగలరు మరియు బాబావారి భక్తి వైబ్రేషన్స్ను కూడా స్వీకరిస్తూ ఉండగలరు. గురూజీ అన్నదాన క్షేత్రం షిరిడి తరపున ఈ కార్యాచరణ జరుగుతూ ఉంది. ఓం శ్రీ సాయిరాం, ఓం శ్రీ సాయిరాం.